హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి మా పొట్టిది యాదగిరిగుట్టకి వెళ్ళాం కదా, అక్కడ వీడియోస్. అక్కడ గుడి నుంచే కొంచెం కొంచెం గుడిలో స్టార్ట్ చేసింది నడవడం. చూడండి అక్కడ అందరినీ చూసుకుంటూ కొంచెం కొంచెం నడుస్తుంది. సరే అని వదిలేసినాం, కానీ బాగానే నడిచింది. ప్లస్ వాళ్ళందరినీ ఫొటోస్ దిగుతున్నారు అక్కడ అందరూ. అయితే వాళ్ళందరినీ చూసుకుంటూ బెదిరిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా క్యూట్గా బెదిరిస్తుందో అందరినీ. చూడండి ఆ ముగ్గులో కూర్చుంటుందంట, ఎంత బాగా అందరినీ ఫొటోస్ తీస్తుంటే సరే అని మేము ఇద్దరం, వాళ్ళ డాడీ నేను ఇద్దరం కలిసి video తీసాము. చిన్ని చిన్ని అడుగులతో ఎంత బాగా నడుస్తుందో చూడండి. అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఫొటోస్ దిగనీయకుండా ఎవరెవరు దిగుతున్నారు ఏంటి అని చూసుకుంటూ మరీ నడుస్తుంది. వాళ్ళ డాడీ వేడ పడిపోతుందో అని పక్కనే ఉన్నాడు, పక్కనే ఉండి చూస్తూ ఉన్నాడు వాళ్ళ డాడీ. సరే అని ఇద్దరం కలిసి నడిపించాం. సరే ఇంకా నడవట్లేదని చెప్పి వాళ్ళ డాడీ మరీ నడిపించుకుంటూ నడిపించుకెళ్ళి అక్కడ వాళ్ళ నాని వాళ్ళందరూ కూర్చున్నారు. వాళ్ళతో దగ్గరకు వెళ్తా అని దాని ఐడియా. సరే ఇక్కడ ఫొటోస్ ఏమైనా దిగుతుందేమో అనుకుంటే అస్సలు ఫోటో దిగలేదు. ఇంకా నడవడంలోనే బిజీ అయిపోయింది అసలు తను. అస్సలు ఫొటోస్ ఇక్కడ బాగుంది వ్యూ అని చెప్పి లైట్స్ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ ట్రై చేసాం, కానీ లైట్స్కి చూసి భయపడిపోయింది. అంతే ఇంకా వాళ్ళ నాని దగ్గరికి వెళ్ళింది, వాళ్ళ బాబాయ్ వాళ్ళ నాని వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళింది. అంతే ఇంకా రాదు ఇంకా మా దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్.